జిమ్ముకున్నానండి చేత్తో మటుకి. ఇవైతే ఎలుకలు మటుకు చూడండి ఏ విధంగా లాగేసినాయో, నానా జాతర జాతర చేసేసినాయి చూడండి ఏ విధంగా.
రైతన్నలకి నమస్కారం అండి. నేనైతే ఒక రెండు ఎకరాల ఎదైతే వేసాను మా చేలో. అలాగే నేను చేసేది మూడు ఎకరాలండి. కానీ అందుట్లో రెండు ఎకరాలు అయితే ఎదైతే వేసాను. అలాగే తాటర్తో అయితే వేసాను. దీనిలో వచ్చేసి మనకి తాటర్తో వచ్చేసి పాతిక కేజీలు ఎదైతే పెట్టాడు మనకి. అలాగే దీనిలో వచ్చేసి ఏంటంటే మనమైతే ఈ వానకనేది మొలుస్తుంది. మనకైతే బోరు కానీ ఏమీ లేదు. వాన ఏ టైం పడిద్ది అని చూసుకుని నెట్లో అయితే నేను ఈ ఎదైతే వేసాను. కానీ కరెక్ట్ టయానికి అయితే వాన అయితే పడింది. వేయంగానే ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి అయితే వాన అయితే పడింది. ఇవైతే మొలిసినాయి. కానీ ఏంటంటే కొంచెం పలసగా మొలిసినాయి. దీనిలో ఒక ఎకరానికి వచ్చేసి నాలుగైదు పోగులైతే వేస్తే సరిపోద్ది. దీనిలో వచ్చేసి ఏంటంటే దీనిలో అదే వేసి కనీసం ఒక ఇరవై రోజులు అయితే అయ్యింది. నేను నిన్నగా మొన్నే రెండు రోజులు అవుతుంది కలుపు మందు అయితే కొట్టి. అలాగే దీనిలో వచ్చేసి ఏం కలుపు ఉందంటే పునగంటి కూర, ఓద అనే రెండు జాతులు కలుపు అయితే ఉంది. దీనికైతే నేను గ్రీన్ లేబుల్ ఒకటి వచ్చేసి వీల్ మా సూపర్ ఒకటి, ఈ రెండు అనేది అయితే నేను కొట్టాను ఈ రెండిట్లకి. అలాగే ఈ అనే ఎద అనేది ఎట్టా ఉంటుందని నేనైతే వేసానండి. ఎదైతే ప్రస్తుతానికైతే బాగానే ఉంది. దీనిలో వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఐదు పోగులు పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి దీనిలో ఎదలో.
నారు
ఒకసారి అయితే చూడండి ఈ ఎదనైతే. అలాగే నేను అంతకు ముందు అయితే రైతుల దగ్గరికి వెళ్ళి ఫార్మర్గా పంటల గురించి అయితే గ్యాదర్ చేశాను. కానీ పెద్దగా యూస్ అనేవి మనకైతే రాలేదండి. అలాగే ఏంటంటే అలాగే నేను చేసే పనిని, నేను చేసే వ్యవసాయాన్ని ఒక ఫార్మర్గా నేను చేసే వ్యవసాయాన్ని, నేను చేసే వ్యవసాయ పనిని మీకైతే చూపించదలుచుకున్నాను, మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. అలాగే నేను వ్యవసాయం ఎట్టా చేస్తాను ఏంటి అనేది అయితే ఒక ఫార్మర్గా నేను ఒక ఫార్మర్నేనండి. కనీసం నేను ఒక పదిహేను పది సంవత్సరాల మట్టి అయితే వ్యవసాయం అయితే చేస్తానే ఉన్నాను. ఈ సంవత్సరం వచ్చేసి మూడు ఎకరాలు, అంతకుముందు సంవత్సరం వచ్చేసి మూడు ఎకరాలు, ఆ పై సంవత్సరం వచ్చేసి ఏడెనిమిది ఎకరాల దాకా చేశాను. అలాగే ఒక ఫార్మర్గా నేనైతే వ్యవసాయం చేస్తానే ఉన్నాను. వ్యవసాయం అనేది మానలేదు. ఏంటంటే ఫార్మర్ అనేది ఎంతో ఇదండి. ఒక దేశానికి అన్నం పెట్టే ఒక ఫార్మర్ ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు. అన్నానికి మనం ఒక గంట సేపు తినపోతేనే మనకి కడుపులో ఏదో పరిగెత్తేలాగా ఉంటుంది. కానీ రైతు ఏ విధంగా కష్టపడతాడంటే మామూలుగా ఉండదండి. ఒక రైతు కష్టం అనేది. ఇదైతే ఈ చేను అయితే వచ్చేసి నేను కనీసం తడపను కూడా తడపలేదు, ఈ వానకు తడుస్తమే. ఇప్పుడైతే ఏంటంటే కనీసం ఇది మొలిచేసి కనీసం ఒక పదిహేను రోజులు అయితే అయ్యిద్ది. కానీ ఏంటంటే ఇవి వానకు తడుస్తూ ఉంటే ది ఇది అనేది ఏరు తడిసి కొంచెం అనేది పైకి లేసిద్ది. పై నీరు అనేది రాకుండా ఏంటంటే ఇవి మునిగిపోకుండా మనం అనేది దీనికి ఎంతో కొంత పిండేయాలి. కానీ ఏంటంటే ఈ జల్లుకి పెరుగుతూ ఉండాలి.
ఈ నీళ్లు లేని దాని మీద అయితే పిండేస్తే మటుకు చచ్చిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇప్పుడైతే పిండేయకూడదు.
అలాగే అంతకుముందు అయితే నిరుడైతే ఎద వేసానండి. కానీ ఏంటంటే నిరుడైతే పోయింది ఎద, దాన్ని తొక్కి చేసి మళ్ళీ అయితే ఊడిపేత్తం అయితే చేశాను. అలాగే ఈ సంవత్సరం అయితే మనకి ఎన ఎద అనేది సరిపడా ఉంది. ఎద ఇదైతే లెగిసి దుబ్బు చేసే టయానికైతే సరిపోద్ది మనకి ఈ ఎద అనేది. అలాగే ఇందుట్లో ఎలికలు కానీ చాలా ఉన్నాయి. ఎలికలు అంతకుముందు ఒకసారి పట్టించాను నేనైతే, కానీ అయినా కానీ రెండు సార్లు అయితే ఎలికలు ముందు అనేది వేసాను. అలాగే మళ్ళీ ఇంకోసారి అయితే దీనికి ఈ ఎదకనేది బుట్టలు అనేది పెట్టేయాలి. ఇవైతే ఎలికలు అయితే ఈ మొక్కలు అనేది లేపేస్తుంది. అవి అవైతే మీకు చూపిస్తాను, మీరైతే చూడండి. అలాగే రైతుననేది కొంచెం సపోర్ట్ చేయండి. రైతు ఏ విధంగా కష్టపడతాడో మీకైతే చూపిస్తాను. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎదొచ్చి చూడండి ఏ విధంగా ఉందో. ఎదైతే మటుకి మనకి దారులు మటుకి కనబడుతుంది చూడండి. ఇదేనండి మొత్తం రెండు ఎకరాలు చేనండి. అదిగోండి, నాతో పాటు అయితే ఇక్కడ కనీసం ఒక పది ఎకరాల దాకా నా పక్కన కాడ ఎదేశారు. వాళ్ళే కూడా కొంచెం పర్లేదండి, వాళ్ళకన్నా కొంచెం నేనైతే ముందేశాను. చూడండి ఏ విధంగా ఉందో. ఎదైతే మటుకి పలసగా ఉంది. కానీ ఏంటంటే ఇది పెరిగి దుబ్బు చేసే కొందికి బాగుంటుంది. పెరిగే కొందికి అయితే ఇది విడబడే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎలికైతే చూడండి ఏ విధంగా కులకరిచ్చేస్తున్నాయో. ఈ కన్నాలు అయితే చూడండి, ఈ విధంగా అయితే ఎలికలు అయితే బాగా కులకరిచ్చేస్తున్నాయి. ఇదిగోండి మొక్కనైతే చూడండి ఏ విధంగా లేపేసేస్తున్నాయో. ఒక ఫార్మర్ మటుకి పొద్దున్నే తెల్లవారుజామున తెల్లవారుజామున మటుకి తన చేను దగ్గరికి అయితే మటుకి రావాల్సిందే. చేను అంటే అంత ఇష్టంగా చూస్తాడు ఫార్మర్ మటుకి. వ్యవసాయం చేసేవాళ్ళు మటుకి తన చేన్ని పొద్దున్నే చూడకుండా మటుకి ఉండలేరు. ఏంటంటే ఒక అలవాటు, అది ఒక భీతి అండి, చేను మీద ఉన్న భీతి ఆ విధంగా ఉంటుంది.
చూడండి ఏ విధంగా ఉందో ఎదైతే మటుకి. ఈ విధంగా ఉంటుందండి ఎదైతే మటుకి. ఇంకొంచెం పెరిగితే మటుకి ఇది తర్వాత నీళ్లు పడే నీళ్లు పడినా కానీ మునిగే అవకాశాలు అయితే ఉండవు. ఈ చూడండి ఎలికలు అయితే మటుకి ఏ విధంగా ఉన్నాయో. కానీ మనం ఎదేసే ఎదేసేటప్పుడు మటుకి ఊరాలు కానీ పిట్టలు కానీ ఈ ఎలికలు కానీ ఇలాంటివనేవి బాగా తింటాయండి. ఈ విత్తనం వచ్చేసి పది అరవై ఒకటి అండి. ఈ విత్తనం అనేది ఈ ఈ విత్తనం గొప్పతనం ఏంటంటే మనకి వాన వచ్చినా కానీ పడినా కానీ ఏంటంటే కంటే నీళ్ళలో కాడ పడినా కానీ ఈ విత్తనం అనేది ఆ ఒడ్డు కంకి అనేది ఇలా పైకి లేచి ఇలా అనేది విచ్చులుకుని ఎంతో కొంత ఇప్పుడు కనీసం ముప్పై ఐదు బస్తాలు అవ్వాల్సింది పాతిక బస్తాలు అయిద్దండి. ముప్పై బస్తాలు అవ్వాల్సింది ఇరవై మూడు బస్తాలన్నా ఇరవై నాలుగు బస్తాలన్నా ఈజీగా అయిద్దండి. ఈ విత్తనం గొప్పతనం అదేనండి. కానీ ఈ విత్తనం మట్టుకి మంచి విత్తనం అండి, పది అరవై ఒకటి విత్తనము.
ఇదైతే నేనైతే మామూలుగా జిమ్ముకున్నానండి చేత్తో మటుకి. ఇవైతే ఎలుకలు మటుకు చూడండి ఏ విధంగా లాగేసినాయో, నానా జాతర జాతర చేసేసినాయి. చూడండి ఏ విధంగా ఉందో చూశారు కదా. ఒక రైతు ఈ విధంగా ఎన్నో అడ్డంకుల్ని ఎదుర్కోవాలండి. మొన్నైతే ఎలికలు దగ్గర దగ్గర ఒక యాభై ఎలికలు పడినాయి. అలాగే ఎలిక వచ్చేసి ఇరవై రూపాయలు అయితే కట్టడం జరిగింది. యాభై ఎలికలకి యాభై ఇరవైలు వెయ్యి రూపాయలు అయితే కట్టాను నేను. చూడండి ఏ విధంగా చేసినాయో.